ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చిన్నపిల్లలకి తరచూ జలుబు కానీ దగ్గు కానీ, కొంతమందికి శ్లేష్మ ఎక్కువ తయారై పిల్లి కోతలు కానీ, తద్వారా కాస్త గాలి ఆడక ఆయాసపడటం కానీ, వీటి వల్ల కాస్త బరువు పెరగకపోవటం, బలహీనంగా ఉండటం అనేది పిల్లలకి జరుగుతూ ఉంటుంది. కొంతమంది పిల్లలకి కాస్త బయట దుమ్ము ధూళిలో ఆడుకునేటప్పుడు ఆ డస్ట్కి లోపల శ్లేష్మాలు ఎక్కువ తయారవుతాయి. సీజనల్గా పిల్లలు ఇట్లా దగ్గు, కఫాలు, శ్లేష్మాలతో ఇబ్బంది పడేవారికి ఈ సమస్య నుంచి రక్షించి వాళ్ళకి లంగ్స్ని స్ట్రెంగ్తన్ చేయటానికి బాగా ఉపయోగపడతాయి ఓట్స్ అని సైంటిఫిక్గా నిరూపించారు. పన్నెండు వందల తొంభై మూడు పిల్లలపైన పరిశోధన చేసిన వారు National Institute of Health and Welfare Finland దేశం వారు ఈ ఓట్స్ మీద చిన్నపిల్లలకి ఎన్ని లాభాలు వస్తున్నాయని పరిశోధన ద్వారా నిరూపించారు. ఈ ఓట్స్ని గనక వీళ్ళకి పెట్టినప్పుడు అందులో ఉండే బయో యాక్టివ్ కాంపోనెంట్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కారణంగా సీజనల్గా గాలి గొట్టాల్లో ఆ చేంజెస్ వచ్చి ఇన్ఫ్లమేషన్స్ లాంటివి రాకుండా రక్షించడానికి ఈ ఓట్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. మామూలుగా ఈ ఓట్స్ అనేవి చిన్న పిల్లలకి చాలా సులభమైన, తేలిగ్గా డైజెషన్ అయ్యి మంచిగా పోషకాలనిచ్చే ఆహారం అని చెప్పొచ్చు. హై ఫైబర్ ఉంటుంది ఓట్స్లో. తేలిగ్గా ఇప్పుడు అటుకులు చూడండి, పాలల్లో నానబెట్టిస్తే అంత తేలిగ్గా తినేయగలుగుతాము. సేమ్ ఓట్స్ అంటే రెడీమేడ్ ఫుడ్ అనమాట. దీన్ని చిన్న చిన్న ఫ్లాక్స్ లాగా పలుకుల్లా వస్తాయి కదా, దీన్ని పాలు పొయ్యి మీద పెట్టి కొంచెం పాలు మరిగిన తర్వాత, ఇప్పుడు ఉప్మాకి నీళ్లు మరిగాక రవ్వ ఎట్లా పోస్తాం, అట్లాగే ఓట్స్ని అన్నం వండుకోవటానికి ఆ మరిగిన వాటిలో ఈ ఓట్స్ వేసేసేయండి. చక్కగా అన్నం ఉడుకుతుంది, సెమీ సాలిడ్గా చిక్కగా ముద్దలాగా వస్తుంది అనమాట, పల్చ పల్చగా. అలా అన్నం వండేసేసి చంటి పిల్లలకి ఓట్స్ అన్నం కనుక పెడితే చాలా మంచిది. మామూలుగా మీరు ఎవరైనా కానీ ఈ ఓట్స్ని పాలల్లో వేసుకు తాగటమే చేస్తుంటారు. పిల్లలకి అసలు ఓట్స్ అన్నం అనేది సహజంగా ఎవరు పెట్టరండి. నేను ఎప్పుడూ చెప్తుంటాను, చంటి పిల్లలకు ఓట్స్ అన్నం పెట్టండి, ముసలివారికి ఓట్స్ అన్నం బాగా పెట్టండి, వీళ్ళిద్దరికీ చాలా మంచిది. ఎందుకంటే ముసలివారికి మలబద్ధకం ఎక్కువ ఉంటుంది, చంటి పిల్లలకి మలబద్ధకం గట్టిగా మోషన్ వచ్చి ఉండల్లాగా వచ్చి ఇబ్బంది పడుతుంటారు. పిల్లలకి పోషకాలు ఎక్కువ కావాలి, తేలిగ్గా డైజెషన్ అవ్వాలి. కాబట్టి తెల్లటి బియ్యం అన్నం మానిపించేసి చంటి పిల్లలకి ఓట్స్ అన్నం కనుక రోజు రెండు సార్లు పెట్టినా ఒకసారి పెట్టినా మంచిదేనమాట. పాలల్లో ఉడికిస్తారు కాబట్టి పాలు విడిగా తాగించక్కర్లా అని పాలల్లో మరిగాక ఓట్స్ వేసేసుకుని చక్కగా అన్నం పెడితే కమ్మగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంటుంది. మీ పిల్లలకి దంతాలు పూర్తిగా రాకపోయినా అన్నం విడిగా పెట్టడం బదులుగా ఓట్స్ అన్నమే పెట్టండి. అందుకని తెల్లటి అన్నం పిసికి పెట్టడం వద్దు, ఓట్స్ మెత్తగా ఉంటాయి.
ఉడికేసరికి. దాన్ని పెడితే పిల్లలు నోట్లో పెట్టిన వెంటనే కరిగిపోతూ ఉంటుందన్నమాట అది. అయితే అన్నం అనేది ఏదైనా సరే ఈ రకంగా వండుకున్నప్పుడు మనం బరువు తగ్గాలనుకున్న వారు, షుగర్ తగ్గాలనుకున్న వారు తక్కువ మోతాదు వాడుకోవాలి, మిగతా వాళ్ళు ఎక్కువ తినొచ్చు అనమాట. పిల్లలకి ముసలి వారికి అయితే ఇబ్బంది ఏముండదు కాబట్టి తగు మోతాదులో వారు వాడుకుంటే మంచిదనమాట. ఈ ఓట్స్ వల్ల అనేక లాభాలు వస్తాయని పొద్దునపూట పాలల్లో కలుపుకుని ఓట్స్ తాగుతూ ఉంటారు అందరూ. కానీ ఇట్లా అన్నం వండుకు తింటే ఇన్ని లాభాలు ఉంటాయని, ముఖ్యంగా చంటి పిల్లలకి చాలా చాలా మంచిదని ఇట్లా ఉంది కాబట్టి అందరికీ తెలియచేయండి. పిల్లలకి ఇక్కడి నుంచి ఒక రెండు మూడు నెలలు పెట్టి చూడండి, ఎన్ని లాభాలు వస్తాయో మార్పులు వచ్చేసరికి మీరు ఎప్పటికీ కొనసాగిస్తారనమాట. మరి ఇలాంటి వాటిని చంటి పిల్లలకు మంచిగా అందిద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.